మన ఇసాక్ అయితే ఇప్పుడు అగ్గిలోన వేస్తున్నాడు అండి. అంటే కాల్చుకుంటుంటాం కాబట్టి అగ్గి అయిపోయింది బాగా. చూడండి, ఇసాక్ అయితే మొట్టమొదటిగా టేస్ట్ చేయబోతున్నాడు. ఇసా రఖేను వెహేను తో. ఫ్రెండ్స్, చూడడానికైతే చాలా అందంగా కనిపిస్తున్నాయి. వరుసగా ఈ విధంగా అయితే మేమైతే పెట్టుకున్నాము. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే నేను మా ఇషాకు కలిసి అయితే ఆ అడవిలోనైతే సీడిపళ్ళు వెతకడానికి అయితే మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూసే ప్రయత్నం అయితే చేయండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. అయితే వీడియోనైతే చాలా చ- బాగుంటుంది. మేమైతే ఆ అక్కడ పైన అయితే మాకు కనిపిస్తుంది కదా, ఆ యొక్క పైన అయితే కనిపిస్తుంది ఆ చెట్టు, అక్కడికి వెళ్ళైతే మేము సీడిపళ్ళు అయితే వెతుక్కొని మేము కాల్చుకొని తినబోతున్నాము. వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చూసేద్దాం మరి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేమైతే సీడ్ పిక్కలు వేట కోసము ఇక్కడైతే మేము బయలుదేరుతున్నాము. చూసారా, మా కొడుకు అవుతాడు ఇస్సాకు. ఆ ఇస్సాకుతోనైతే మేము ఈరోజు బయ ఇలా కూడా పారుతుంది గడ్డ అయితే. సో చెట్టు ఎక్కేది కూడా మనోడే. ఇక్కడ కొంచెం చూసారా, కొన్ని అయితే పడిపోయినాయి, చాలా బాగుంది పండిపోయి అయితే ఆ పిట్టలు తినేసినట్టున్నాయి. చూసేసాం ఫ్రెండ్స్, వచ్చే మనము మనమైతే సీడ్ చెట్టు అయితే ఇలా ఉంటుంది, ఆకులు అయితే ఈ విధంగా ఉంటాయి అన్నమాట. అంటే మనము చాలా జాగ్రత్తగా ఎక్కాలండి, ఎందుకంటే ఇవి చాలా చులకనగా ఉంటాయి. ఒకవేళ మనం బరువు కాస్తుందని మనం ఎక్కిపోయామనుకో, ఈ చివరలు అంటే ఎక్కిపోతే పట్టకు మనం ఇరిగిపోతాయి ఫ్రెండ్స్, మీరు తెలుసుకోండి. అందుకని చెట్టు ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ముదురున్న కొమ్మల పైన ఎక్కాలి తప్ప చివర్లు అయితే అస్సలు ఎక్కకూడదు. చూడండి, ఇవైతే ఒక్కొక్కటి పండిపోన్నాయి అన్నమాట. మనోడైతే ఏరుతున్నాడు చూడండి. ఓ నైస్, ఇది కూడా ఓకే. ఇవైతే కొంచెం మాకు అందుబాటులోనే, అంటే చెయ్యి అందే విధంగా ఉన్నాయి కాబట్టి మేము చేయితోనే మేము తెంపేసుకుంటున్నాము. చూపించు సార్. ఓ చాలా బాగున్నాయి కదా. మనోడైతే చెట్టు ఎక్కడానికి రెడీ అయిపోయాడు. చెట్టు అయితే ఇసాక్ ఎక్కేస్తున్నాడు. ఇసా జాగ్రత్త. ఓకే, చాలా ఎక్స్పర్ట్ అనుకుంటాను మనోడైతే చెట్టు ఎక్కడానికి, చాలా ఈజీగా ఎక్కిపోయాడు. ఇంకా నాకు కూడా ఎక్కమంటున్నాడు, చూద్దాం. అక్కడ మనోడైతే దొరికింది. ఇసేం బత్రక లోక. ఓకే, ఎండ బాగా కాస్తుంది. మధ్యాహ్నము మూడు గంటలు అయింది ఇప్పుడైతే. మేమైతే కొండకు వచ్చాము సీడ్ పిక్కలు వేట అనేసి. వీటిని అయితే మేము తోప కూడా చేసుకొని తినొచ్చు, కాల్చుకొని కూడా తినొచ్చు. సో మేమైతే ఇప్పుడు కాల్చుకొని తినబోతున్నాము. ఇంట్లో అయితే తోప మనము వండుకొని తినొచ్చు. ఓ పిక్కే క్యాచ్ క్యాచ్. చూడండి మనోడు గుత్తి సిరుతున్నాడు. ఓ my God, చూసారా గుత్తు అనమాట. అయితే ఈ పిక్కలు అయితే మనము చాలా జాగ్రత్తగా తీయాలి. పిక్కలోన ఇది ఉంటుంది సీడీ అనమాట. దీని కానీ మన శరీరం ముడితే గాయమైపోతాం, తొక్కలు అయితే ఊడిపోతాయండి. అందుకని దీనికి దీనికి చాలా చక్కగా అంటే చాలా జాగ్రత్తగా తీయాలన్నమాట. ఎందుకంటే మనకు కావాల్సింది ఇది. దీన్ని అయితే మనం పడేసేయాలి. మనకి ఈ విధంగా అనమాట. అంటే చివరిలోన మా పండే ఒకటి. ఓ చూసారా, పడై పడిపోతున్నా కిందనైతే. ఇదిగో అయితే ఈ విధంగా అయితే మేమైతే కొండపోడులోన దొరికేటువంటి మా యొక్క అంటే కాలపు పళ్ళు అని మేము చెప్పుకుంటామండి. కాలపు పళ్ళు అంటే కాలానికి మాకు చాలా బాగా అయితే మాకు అడవిలోనే దొరుకుతాయి. అయితే ఇటువంటి పళ్ళు కూడా మాకు చాలా బాగానే దొరుకుతున్నాయి. ఆ అడవిలో వెంట మేము వెళ్ళుకుంటూ అయితే వీటిని అయితే మేము చాలా చక్కగా మామైతే వెతుక్కుంటామండి. అయితే వెతుక్కోవడానికి ఇవి చాలా కష్టమైన పని అనమాట. చెట్లు ఎక్కాలి, మళ్ళీ ఏదైనా అయిపోతే మళ్ళీ చాలా ఇబ్బంది. అందుకని చాలా జాగ్రత్తగా చెట్టును అయితే ఎక్కేసి వాటిని అయితే మేము తెంపుకుంటూ మేమైతే మేము తింటాము. ఎందుకంటే ఇవి చాలా ఆరోగ్యానికి మంచిది అనమాట. అయితే సీడ్ అయితే చాలా తినకూడదు, ఎందుకంటే ఇది సీడ్ తగిలితే మనకి ఒంటికైతే చాలా ప్రమాదం అను అనమాట. ఎందుకంటే కంటిలో కానీ చెప్పాను కానీ శరీరంలో కానీ కొంచెం తగులుకుంటే మనం గాయమయ్యే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. అందుకనేసి చాలా జాగ్రత్తగా వీటిని అయితే మేము మేమైతే వీటిని అయితే మేము తీసుకెళ్ళి తినాలన్నమాట. ఇప్పుడైతే మేము కొన్ని అయితే కాల్చుకొని తింటాము, కొన్ని అయితే మేము ఇంటికి తీసుకెళ్ళి ఇస్తాం ఫ్రెండ్స్. ఒకసారి అయితే వీడియోని అయితే చూద్దాం. చివరిగా అయితే మన ఇస్సాకు చాలా ఎక్కువనే దులిపేశాడు. చాలా అంటే కూడా వినకుండా ఏకంగా దులిపేస్తున్నాడు మన ఇస్సాకు అయితే. ఎందుకంటే వచ్చాం కదా బాబాయ్ తీసుకెళ్ళిపోదాము అనేసి తనైతే ఇంకా అదే పని మీద దులుపుకునే ఉన్నాడు. అయితే కొన్ని అయితే పచ్చిగానే ఉన్నాయి, ఇదైతే పచ్చిగానే ఉంది. ఇలాంటి వాటిని అయితే మనం తినకూడదు, ఎందుకంటే తినడానికి బాగోవద్దు, ఎందుకంటే ఘాటుగా ఉంటాయన్నమాట. ఆ ఒంటికి అంటే తినాలనే అన్ అనిపించదు ఇలాంటి వాటిని అయితే, ఎందుకంటే ఇది కాయగానే ఉంది కాబట్టి ఇదైతే పడేసుకోవాలి. ఇంకా బాగా పండిన వాటిని అయితే మనం చక్కగా మనం తినొచ్చు ఫ్రెండ్స్. చూడండి, చూడడానికైతే చాలా బాగున్నాయి, అన్నీ కూడా చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. ఇవైతే కొన్ని అయితే బాగా పండిపోయి అయితే మనం ఇప్పుడు దులిపిన వాటిని అయితే కొంచెం తినడానికి ఇబ్బందే, ఎందుకంటే దీంట్లో ఉన్న కొంచెం పండు అనేది పండకపోవచ్చు లోన, అందుకని చాలా ఘాటుగా ఉంటుంది, తినడానికి కూడా బాగోదు.
మిగతా వాటిని
వీటిని అయితే మనం తినేసేవచ్చు ఈ విధంగానే, ఏం కాదు, ఎందుకంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఎందుకంటే ఇవి చాలా పండిపోయి కాబట్టి. చూసారా ఈ విధంగా అనమాట, చాలా మెత్తబడిపోతుంది కదా. ఇది బాగా పండింది మనం అర్థం చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇలా ముడితే మనకు తెలిసిపోతుంది. సో బాగా పండింది అయితే నేనైతే ఇప్పుడు తింటున్నాను, తిని కూడా చూపిస్తాను మీకు.
చూసారా, ఇదనమాట చాలా బాగుంటుంది అది. అంటే చెట్టు నుంచి బాగా పండింది తినడం వేరు, మనం ఒలుపుకుంటూ తినడం వేరు అనమాట. అది పండింది అయితే చాలా బాగుంటుంది, ఖాళీగానే మనం ఇలా తినేసేవచ్చు. సో మిగతావైతే మనం అలా తినలేము. ఫ్రెండ్స్, మాకైతే కర్రలు అయితే దొరుకుతున్నాయి. వీటిని అయితే మేము ఈ విధంగా తెచ్చుకొని అయితే మేమైతే కాల్చుకుంటాము. ఇప్పుడైతే దీన్ని అయితే తీసుకెళ్ళి మేమైతే అంటే పూల దండలాగా అయితే మనము వాటిని అయితే మనం రెడీ చేసుకోవచ్చు ఈ ఈత చెట్టుతోనైతే. ఇప్పుడైతే నేను నరుకుతాను, చాలా జాగ్రత్తగా నరకాలి, ఎందుకంటే ముళ్ళు ఉంటాయి. ఈత చెట్టుని చూడండి, ఇదిగో చూసారా, ఇలాంటి ఇలాంటి ముళ్ళు అయితే చాలా జాగ్రత్తగా మనం ముట్టాలి, ఎందుకు గుచ్చుకునే అవకాశం ఉన్నాయి. కళ్ళ కంటి దగ్గర గట్రా గుచ్చుకుంటే చాలా ప్రమాదం అనమాట, కళ్ళు పోయే అవకాశాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చిన్న చిన్నవి అయితే బాగా పనికొస్తాయి. దీని కూడా అనుక అను చూడండి ఫ్రెండ్స్, అయితే మేము ఇప్పుడు వీటిలో అయితే మనం సీడ్ పళ్ళని అయితే మనం వేసుకోవాలి. ఇసక్కు తెంపినవి అయితే దీంట్లోన మేము మూటకట్ట అయితే ఆ ఈత చెట్లు అయితే మేము ఇందాక తెంపుకున్నాం కదా, ఆ కట్ చేసిన ఈత చెట్లు అయితే మేము పూల దండలాగా అయితే మేము వేసుకొని ఇంటికి తీసుకెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్. చూడండి, మాకు సరిపడా మేమైతే దులుపుకొని చక్కగా మూట కట్ట అయితే మేమైతే తీసుకెళ్తున్నాము. ఇసుకైతే చేతిలోన ఆ కత్తిని అయితే పట్టుకున్నాడు. తర్వాత ఆ ఈత ఒక చెట్టునైతే తెంపుకొని మేమైతే వాటిలో దండలా వేసుకొని ఇంటికి తీసుకెళ్ళబోతున్నాం అనేసి వాటిని అయితే కట్ చేసుకుని వాటిని చేతులు పట్టుకొని ఇసుకైతే ముందు నడిచిపోతున్నాడు. నేనైతే మెలాగా ఇదిగో ఈ తట్టను నేను పట్టుకున్నాను, బుట్టలా కట్టుకున్నాము తువల్లోన పట్టుకెళ్ళైతే మేమైతే వెళ్తున్నాం కిందకి. ఫైనల్గా అయితే పారుతున్న గడ్డ దగ్గర అయితే మేము వచ్చేసాం. ఇదే మాకు గడ్డ అనమాట. స్నానాలు చేయడానికి కూడా వ్యవసాయానికి కూడా బాగా పనికొస్తుంది గడ్డ అయితే మాకు. ఇక్కడైతే మేము చేరుకున్నాం ప్రజెంట్. ఇసుక అయితే తను తీసుకెళ్తున్నాడు, మంచి ప్లేస్ ఉందనేసి. సీడి పళ్ళని అయితే మేము కాల్చుకునే ప్రదేశాన్ని అయితే మీకు చూ చూపించబోతున్నాను. ఇక్కడ చూడండి, మన ఇసాకు హీరోలా ఉన్నాడు కదా. అయితే చక్కనైన వాతావరణము ఇక్కడైతే మొత్తం సెలయేరు అనమాట, చల్లగా పారుతుంది, చాలా బాగుంది. ఇక్కడైతే మనం ఈ పాకలోనైతే కాల్చుకుని తినబోతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈ విధంగా ఇసాక్ కష్టం చూడండి, తనే మొత్తం కర్రలు అయితే వెతికేస్తున్నాడు. ఈ విధంగా అయితే ఇసుక అయితే కర్రలు వెతికే పనిలో బిజీగా ఉన్నాడు అనమాట. అదిగో అవన్నీ కూడా అవి సరిపోతాయి అంట.
సెలైన్ అయితే చాలా బాగా పారుతుంది. ఇక్కడే మా వాళ్ళంతా కూడా చేపలు కానీ పీతలు కానీ పట్టుకోవడానికి రాత్రిపూట అప్పుడు వస్తుంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే మాకున్నది ఒకటే అనమాట ఏరు. ఇప్పుడైతే మేము చిన్న పొయ్యినైతే మేము పెట్టుకుంటాము, రాళ్ళు పొయ్యినైతే. రాళ్ళైతే నేను పొయ్యి చేసుకోవడానికి ఎత్తుకెళ్తున్నాను. అయితే ఇది మనకు అవసరం లేదు. ఈ విధంగానే నేను ఒక రాళ్ళు తీసుకొని ఇట్లా సరిపోద్ది. ఇక్కడే మనం ఇప్పుడైతే సీడి పళ్ళని అయితే మనం కాల్చుకొని తినబోతున్నాం ఫ్రెండ్స్. మొత్తం అయితే ఇవే అనమాట. దగ్గర దగ్గర ఒక ఐదారు కేజీలు ఉంటాయి. ఇసాకైతే ఆ పిక్కని వేరు చేస్తున్నాడు చూడండి. ఈ విధంగా అనమాట పిక్కనైతే బాగా వేరు చేయాలి. ఈ పిక్కల్ని అయితే ఇసాక్ చెప్పాడు, వీటినైతే మనకి జీలికలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ జీలికలు బయలుదేరుతుంటాయి కదా, ఆ జీలికలు మొదల్లో అయితే వీటినైతే రాస్తారంట. అవి రాసినట్లయితే ఆ కళ్ళు అయితే బాగా వస్తాయి బాబాయ్ అని చెప్పాడు. తర్వాత ఏమొచ్చి ఇసాకు ఇవತ್ತು ఏమేమి యూజ్కినరి జతి మారకాడు డక్కితావుడే.
ఖజూర్.
ఓ ఓ మీరు చూసే ఉంటారు ఏంటంటే ఈత ఈత పళ్ళు చెట్టు ఉంటుంది కదా, ఆ ఈత చెట్లోని కూడా కళ్ళు బయలుదేరుతాయి కదా ఫ్రెండ్స్. అలాంటి వాటిలో కూడా వీటిని అయితే చాలా బాగా కళ్ళు పాడడానికి అయితే ఉపయోగిస్తారని నాకైతే చెప్పాడు ఇసాకు. ఇంకొక చిన్న జ్ఞాపకం నాకైతే ఉంది. ఆ చిన్నప్పుడు పారగన్ చెప్పులు మేము స్కూల్ ఉన్నప్పుడు వేసుకునే వాళ్ళం కదా, ఆ పారగన్ చెప్పుల్లోన ఇలాంటి సైడ్లు అంటూ అనమాట. వీటిలోని రాసుకుంటే అస్సలే చెరగనే చెరగదనమాట. ఇలాంటి సైడ్స్లోన మనము నేమ్ కానీ ఏది కానీ పెట్టుకుంటే దాన్ని గుర్తుండిపోయేలానమాట. పోయినసారి నా చెప్పను గుర్తుపట్టడానికి నేనైతే చాలా వీటిని అయితే యూజ్ చేశాను. ఇదైతే నాకు చాలా ఉపయోగపడుతుంది. కావాలంటే ట్రై కూడా చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా చూసారా, ఇసాక్ అయితే చాలా బాగా సపరేట్ చేస్తున్నాడు ఆ విధంగా అనమాట. తీసుకొచ్చాను ఎందుకంటే అక్కడ డస్ట్ అయిపోతుంది అనేసి ఇసాక్ అయితే అడ్డాకిస్తున్నాను. తనైతే తెంపుకుంటూ అక్కడ పారుస్తాడు. ఫ్రెండ్స్ మాకైతే ఇలా ఈ విధంగా అయితే పిక్కలు వేర్చడానికి అయితే సుమారుగా ఒక అరగంట కలిసి టైం అయితే పట్టింది. ఇసాక్ అయితే మత్తు మర్చిపోయి ఏకంగా పిక్కల్ని కలిపినట్టున్నాడు అక్కడ. ఈ విధంగా మేమైతే తెచ్చుకున్న వాటిని మొత్తం అయితే ఖాళీ చేసి ఇదిగో పిక్కలు వేరే, తర్వాత ఏమొచ్చి వీటిని అయితే మేము వేరు చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము వీటిని కాల్చుకొని తినబోతున్నాము.
ఆ తెచ్చుకున్న ఈ తాకునైతే ఈ విధంగా అయితే మొత్తం అయితే వీటి తీసేసుకొని ఖాళీగా ఇలా పెట్టుకోవాలన్నమాట స్మూత్గా. ఎందుకంటే మేము ఇక్కడే ఆ దండలాగా వేసుకునేది అనమాట సీడ్ పిక్కల్ని. ఇసాక అయితే ఈ విధంగా మొత్తం తీసేస్తున్నాడు. ఇది ఒకటి ఉంది, ఈ విధంగా దారి చేసుకోవాలి, ఎందుకంటే స్మూత్గా దూడడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి మనకి పెట్టుకోవడానికి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా తీసిన దాన్ని అయితే ఇలాగనమాట ఒక్కొక్కటి దూర్చాలి. చూడండి, ఈ విధంగా అనమాట దూర్చి ఇది లాగితే ఒక్కొక్కటి ఇలా అనమాట. చాలా చక్కగా ఉంది కదా, అంటే పూల దండలాగా అనమాట, అందంగా కనిపిస్తుంది. వీటిని అయితే మనం ఎన్ని రోజులైనా మనం ఎండలో నారేసుకొని అయితే తినొచ్చు. ఎండినవి అయితే ఇంకా చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇసాక్ అయితే నాకైతే కొత్త ఇదైతే నేర్పించాడు. ఇది చూసారా, ఇదైతే ఇప్పుడైతే తెచ్చిందైతే ఈ విధంగా అయితే అల్లేసామన్నమాట. ఇది మొత్తం ఇది అల్లేసిన తర్వాత ఇసాక్ అయితే మరి ఏం చేద్దాం బాబా అయిపోయి కదా అని చెప్తే మూడే తెచ్చుకున్నాము. అయిపోతే వచ్చి మన ఇసాక్ తాడైతే తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇదిగో చిన్న పుల్లని అయితే వేసుకొని ఇలా కట్టుకొని వీటిని అయితే మేము మళ్ళీ ఈ విధంగా దండ అయితే అల్లుకోవాలని చెప్పాడు ఇసాక్ అయితే. చాలా బాగా నచ్చింది అయితే ఇదైతే నాకు. చూడండి ఫ్రెండ్స్, చూడడానికైతే చాలా అందంగా కనిపిస్తున్నాయి. వరుసగా ఈ విధంగా అయితే మేమైతే పెట్టుకున్నాము. కొన్ని అయితే ఈత చెట్టు దగ్గర ఈత ఆకుతోని, కొన్ని అయితే అడ్డ అడ్డతాడుతో కొన్ని అయితే పెట్టుకున్నాము. చూడండి, మనకి ఇసాక అయితే ఇంకా తాడు చాలేదని మళ్ళీ ఇంకొక అడ్డతాడు తెచ్చుకున్నాడు. ఇప్పుడైతే మిగిలిపోయినవి మన ఇసాకు కాల్చుకోవడానికి అయితే తినేసి వెళ్దాం బాబాయ్ అనేసి అగ్గి అయితే పెట్టేసాడు. స్టార్ట్ అయిపోయింది. మన ఇసాక్ అయితే ఇప్పుడు అగ్గిలోనే వేస్తున్నాడు అండి. అంటే కాల్చుకుంటుంటాం కాబట్టి అగ్గి అయిపోయింది బాగా. ఆ విధంగా అగ్గిలో అయితే మనము కాల్చేసుకోవాలి. చూడండి, ఇసాక్ అయితే మొట్టమొదటిగా టేస్ట్ చేయబోతున్నాడు. ఇసా రఖేను వెహేనుతో చూసారండి, ఈ విధంగా మేమైతే కాల్చుకొని తింటున్నాము. నేను కూడా టేస్ట్ చేయబోతున్నాను, చూడండి ఒకసారి. బాగా ఉడికాక అంటే బాగా మంచిగా కాలే వరకు ఆ విధంగానే కాలనివ్వాలి ఫ్రెండ్స్, లేకపోతే మనకు తినడానికి గరు గరు కనిపిస్తాయి అనమాట, చేదు చేదుగా. ఫ్రెండ్స్ ఇదైతే అంటే బాగా బాగా ఇది ఉడికింది అయితే ఈ విధంగా అయితే చూసారా, నేను విప్పితే చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఇదైతే చాలా బాగా ఉడికిందని చెప్పొచ్చు. అయితే నేను ఇది ఇప్పుడు తినబోతున్నాను. అయితే చూసారా, ఉడికింది వేరు ఉడికింది వేరు ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే చాలా బాగా ఉడికింది, అయితే తీయగా ఉంటుంది అనమాట. తినడానికి తినే తినే అనిపిస్తుంది. సో మీరు ఎప్పుడు కూడా తిని ఉంటారు, తిని ఉంటే ఒకవేళ కామెంట్లో తెలియచేయండి, మర్చిపోవద్దు. చూసారా, ఇదైతే చాలా బాగా ఉడికింది, నేను చాలా బాగా నచ్చింది, టేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీళ్ళ వీడియో అయితే సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. ఆ మన ఎందుకంటే వీడియో కోసము మన ఇసాక్ కూడా చాలా సపోర్ట్ చేశాడు. తన సపోర్ట్ వల్లే వీడియో అయితే మొత్తం చేయగలిగాను. ఏరడము దులుపడం అన్ని కూడా ఇసాక్ అన్న చేశాడు. సో మన వీడియోని కొత్త చూసినంత తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి మన యూట్యూబ్ ఛానల్ని. అదేవిధంగా అనేక మంది పరిచయం చేయండి. సో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఇంతవరకు చూసినందుకు మీకు అందరికి కూడా నా హృదయపూర్వక thanks చెప్తూ ముగించుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్
Bye friends.
Isak కూడా బాయ్ చెప్పాడు. కొత్తగా మన వీడియో ముందైతే ఇసాక్ వచ్చాడు. ఇసాక్ వల్లనే ఈ రోజంతా ఆ పని సాధ్యమైంది ఫ్రెండ్స్. చూసారా, ఇసాక్ కోసం ఒక లైక్ చేయండి.